క్రీస్తు నామములో శుభములు. మనుషుల మనసును సరిదిద్దే దేవుని మనసు ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం. నేను మీ అరుణ్ కుమార్. ప్రియమైన దేవుని పిల్లరా, ఈ రోజున మూడవ ఎపిసోడ్ని మాట్లాడుతున్నాను. బైబిల్లోని అసంబద్ధాల అసంభవం అని ఖచ్చితంగా చెప్పగలం. ఈ రోజున మనిషికి ఏమైందో ఏమిటో తెలియదు కానీ భూమి మీద ఈ బ్రతుకే బ్రతుకని, దీని తర్వాత మరొక బ్రతుకు లేదని ప్రజల్ని నమ్మించి నట్టేట ముంచే కార్యక్రమాలు చాలా చేస్తున్నారు. బైబిలు పునరుద్ధానం ఉన్నదని, మనిషి తిరిగి మరలా జన్మిస్తాడని, దాన్ని కోల్పోవద్దు అని 66 గ్రంథాలు గ్రంథస్థం చేయబడి పరిశుద్ధ గ్రంథంగా మన మధ్యకు వచ్చింది. చాలామంది నికృష్టపు ఆలోచనతో బుద్ధి కలిగి దీన్ని ఎలాగైనా వక్రీకరించాలని వక్రీకరించే ప్రయత్నం చేశారు. దాన్ని తిప్పికొట్టే ప్రయత్నమే ఈ ఎపిసోడ్. పునర్జన్మ నమ్మని పురుగులు అని పెట్టాను. ఒకడు వాడు ఎలా మాట్లాడిండో యాస్టీజ్గా చెప్తాను. ఏమంటాడంటే, ఈ ప్రపంచంలో రెండే రెండు అతిపెద్ద మతాలు ఉన్నాయని. ఒకటి ముస్లిం మతం, రెండు క్రైస్తవ్యం. ఇవి ఏం చెబుతున్నాయి అంటే, నీ శరీరాన్ని పెట్టెలో పెట్టి దాసుకో, చివరి రోజుల్లో దేవుడొచ్చి నిన్ను పైకి లేపినప్పుడు శరీరముతో సహా బ్రతికిస్తాడు అని ఉన్నది. నేను ఒక ఛాలెంజ్ విసురుతున్నా అంటావు. ఒరే, నెల రోజుల తర్వాత శవాన్ని తీయండి, ఆనవాళ్ళు కూడా కానరావు. అట్లాంటిది మీ దేవుడు ఎప్పుడో యుగాంతం నాటికి వచ్చి మీ శరీరాలను మీకు ఇస్తానంటే మీరెలా నమ్మారా దానిలో ఆత్మలు పెట్టి తీసుకెళ్తాడు, మళ్ళీ తీసుకొస్తాడంటే మీరెలా నమ్మారా? మమ్మల్ని ఎలా నమ్మమంటున్నారా? ఎంత పదప్రయోగం! ఒళ్ళు బలిసి కొట్టుకుంటాడు వాడు బాగా. మనకు రావండి అరే వరే అంటాం. సరే, వాడు విజ్ఞతకు వదిలేద్దాం, కానీ ఆ సోంబేరితో మనకెందుకు కానీ అని మాట్లాడుతూ ఇక వాడిష్టం. ఇంకా అది నిజమని మీరు నమ్మారు, మాకెందుకు రుద్దుతారు అని మాట్లాడుతున్నాడు. నేను ఒక మాట చెప్తాను, వాడికి ఎలాగూ బైబిల్ గిట్టదు, వాడు ఎలాగూ బైబిల్ని నమ్మడు. గిట్టని వాడు నమ్మని వాడు జనాల్ని ఆగం చేయటానికి సిద్ధపడ్డవాడు. బైబిల్ అనేది మతం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడు మాట్లాడింది రాంగ్. బైబిల్ అనేది మత గ్రంథం కానే కాదు. మత గ్రంథం కానప్పుడు ఒక మనిషికి మరొక జన్మ ఉన్నది అని చెబుతుంది బైబిల్ అయితే అది మతపు మాట అని ముద్ర ఎందుకు వేశాడు? వాడి దగ్గర ఆన్సర్ లేదు. పైగా నెల రోజుల తర్వాత తీస్తే ఆనవాళ్ళు దొరుకుతాయా అంటున్నాడు. ఒరే, నీకు మాట చెప్తాను, నీ బైబిల్ చదివావంటున్నావు కదా, నువ్వు చదవో, నువ్వు వక్రీకరించడానికి పూనుకున్నావు. ఒక మంచి మాట బైబిల్లో ఇస్తా, దాని అర్థం చెప్పరా చూద్దాం. ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయము 7వ వచనము.
మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును.
ఏమనుందండి? మహాజ్ఞాని ప్రసంగి గారు ఏమని మాట్లాడాడు? మన్నైనది వెనకటి వరే మరలా మట్టికి భూమికి చేరును. మన్నైనది అంటే ఈ శరీరం మట్టితో నిర్మితం కాలేదు అని చెప్పు చెప్పు. ఈ శరీరము మట్టితో నిర్మితం కాలేదు అని చెప్పు, చెప్పలేవు. ఈ శరీరం లోపల ఆత్మ లేదని చెప్పు, చెప్పలేవు. ఈ దేహము మట్టితో నిర్మితమైంది. మొదటి మానవుడు మట్టితోనే చేయబడ్డాడు. ఆ తర్వాత సాటి అయిన సహకార స్త్రీ, వారిద్దరు కలయికలో పిల్లలు. ఆ తర్వాత మళ్ళీ మట్టిని చేసే పని అయితే లేదు. కానీ మానవ దేహం మట్టి నుంచే రూపించబడింది, నిర్మించబడింది. కాబట్టి ప్రసంగి వారు మాట్లాడుతున్నారు, సొలొమోను ప్రసంగి అంటే మన్నైనది వెనకటి వలనే మరలా భూమికి చేరుడు. మనిషి మరణిస్తే భూమికే వెళ్ళాలి.
పెట్టులో పెట్టుకోండి, భద్రపరచుకోండి, ఇగో అంతమంది మీ దేవుడు వచ్చి లేపుతాడు, మీరెలా నమ్మారా? ఇదా ఇదా భూమికి చేరును అన్నాడు, భూమికి చేరును అన్నాడు. ఓకే, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని ఎద్దుకు మరలా పోవును. ఆత్మ, ఈ దేహములో ఆత్మ ఉన్నది, ఉన్నదా లేదా? పేరు, పోస్టల్ అడ్రస్ మొత్తం ఆత్మకేరా నాయన. ఈ తెంగరోడికి ఇది కూడా తెలియదండి. పలానా వెంకట్రావు పోయాడు, పలానా దయానందు పోయాడు, పలానా వాడు పోయాడు. ఎక్కడికి పోయారు? ఉన్నదెవడు? పోయిందెవడు? ఈ జ్ఞానం కూడా లేదా? కంటి ముందు నిశ్చల స్థితిలో పడినటువంటి ఆ వ్యక్తిని చూస్తూ కదలడు ఇంక వాడు. ఎక్కడికి వెళ్ళాడో నువ్వు గ్రహించాలి. ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? నువ్వేం చెప్పావు? మట్టి మట్టిలో కలుస్తుంది, ఆత్మ పంచభూతంలో కలుస్తుంది. అబ్బో, మట్టి మట్టిలో కలిసిందని బాగానే చెప్పావు. అంటే ఈ శరీరం మట్టి అని చెప్పావు. ఆత్మ గాలిలో కలవటం ఏంటి? పంచభూతాల్లో కలిసిపోద్ది. మరి అలాంటప్పుడు మీరు అనుకున్నటువంటి 7 లోకాలు, 14 లోకాలు, 14 లోకాల చక్రవర్తులు, యముడు వచ్చి పాయసం వేసి ప్రాణం తీసుకుంటాడు, ఇవన్నీ ఉల్లక్కేనా? ఉల్లక్కే దొరుకుతున్నావు కదరా నువ్వు బాగా. ఉల్లక్కేనా? ఉల్లక్కే. ఇప్పుడు మనం పెట్లు పెట్టడానికి ఇష్టం లేదు, అందుకని కాల్ చేస్తాడు. సరే కాల్చుకో, నీ ఇష్టం అది. పైగా ఏమంటాడు తెలుసా? ఆ కాలినటువంటి ఆ శరీరం నుంచి వచ్చినటువంటి బూడిద, అక్కడైతే బూడిదే, అదే శివుడి గుళ్ళోకి వస్తే విభూతి. బూడిద కాస్త విభూతి అయింది అంటే పరిశుద్ధమైందా? అంటే బూడిద పరిశుద్ధమా? జనాలను వెర్రివాళ్ళు చేయటమే మీరు నేర్చుకున్నారు. అంటే మరొక బ్రతుకుందని చెబితే వాడు జాగ్రత్త పడతాడు, వాడు జాగ్రత్త పడి భూమి మీద జాగ్రత్తగా జీవిస్తాడు. అది మీకు ఇష్టం లేదు, అంతే కదా. మనుషులు శుభ్రంగా భూమి మీద బ్రతకటం మీకు ఇష్టం లేదు. ఇదేదో ఈ భూమి దేశాలుగా విభాగింపబడిన కాడ నుంచి ఫలానా వర్గమే ఉన్నట్టు మీరు అమాయకులైన పిల్లల్ని ఆగం చేస్తున్నారు కదా. గ్రంథాలన్నీ తప్పులు తప్పులుగా రాసుకొని, ఒకదానికి ఒకటి పొంతం లేకుండా రాసుకొని, భూమి మీద ఇలా బ్రతకండ్రా అంటే విదేశీ మతం అంటాడు, విదేశాలకు పొమ్మంటాడు. నువ్వెవడరా పొమ్మంటానికి? పోర్చుగీస్ వారు వచ్చారు, మొఘలాయలు వచ్చారు, చోళ్ళు వచ్చారు, రకరకాల వాళ్ళు వచ్చారు, చివరికి ఇంగ్లీష్ వాడు వచ్చాడు. ఎందరు వచ్చినా మా పితరులు పుట్టింది ఇక్కడే.
అన్నాడు నువ్వు కదరా వాళ్ళకి తొత్తులుగా మారింది, నీవన్నీ ఎక్కడ బయటపడతాయి అని చెప్పేసి బైబిల్ విదేశీ మతము, విదేశీ గ్రంథము. ఈ మాట విదేశీ గ్రంథందా, విదేశీ మతానికి సంబంధించిందా? ఎందుకు నా ప్రజలను వెర్రివాళ్ళం చేస్తావు వెర్రోడా? మన్నైనది వెనకటి వలె మరలా భూమికి చేరును. సచ్చిన వాడిని పాతేస్తాం, సరే మీ ఉద్దేశంలో కాల్ చేసుకోండి, ఏదో ఒకటి. మళ్ళీ దానికి ఎటకారం ఎందుకు? కలిపి పెట్టేశారు, పెట్టి పెట్టుకోమన్నాడు, వచ్చి లేపుతాడు, అది కూడా చెప్తా నీకు. నీ మాటలు ఎవడు విని వెర్రలవడానికి లేరమ్మా. బైబిల్ వచ్చినాక మీ గ్రంథాల్లో ఉన్నటువంటి లొసుగులు మొత్తం బయటపడ్డాయి. అందుకే మీకు అంత మంట మా మీద. ఇంకా చెప్తాం నిజాలు. మనిషికి పునర్జన్మ లేదని అప్పుడే ఉన్నారు ఒక తెగ సద్దూకయ్యులు. పునర్జన్మ లేకపోతే మనిషి విచ్చలవిడితనానికి వెళ్ళిపోతాడు, జాగ్రత్త ఉండతాడు జీవితంలో. పునర్జన్మ ఉన్నదంటే దాన్ని పొందుకోవటం కొరకు వాడు జాగ్రత్త కలిగి బతుకుతాడు భూమి మీద. అది నేర్పాలని కొంత బైబిల్, అది ప్రవక్తల ద్వారా చెప్పుకుంటూ వచ్చింది. అది చెబితే అర్థం కాలేదని చెప్పేసి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. వచ్చిన ఆయన మరణించి తిరిగి లేచారు. ఆ రోజులో అనేక మంది చూశారు. చనిపోయిన వ్యక్తి తిరిగి లేస్తాడు. అది మహిమా శరీరము, అక్షయ శరీరము. ఆ శరీరానికి అవధులు ఉండవు. శిష్యులందరూ కూడుకొని ఉంటే, వేసిన డోరు వేసినట్టే ఉంటే వెళ్ళాడు, వాళ్ళతో మాట్లాడాడు. అది ఉన్నదని చెప్పడం కొరకు ఆయన అంత కష్టపడ్డాడు. నువ్వెవడరా లేదని చెబుతూ జనాలు ఆగం చేస్తున్నావు? నువ్వు ఆగం చేస్తే మేము ఊరుకుంటామా? కౌంటర్ ప్రతి కౌంటర్ దించుతూనే ఉంటాం. పైగా పనికి మాలిన చవటమ్మ మాటలు మేము చూసామా? నువ్వు నిన్నగాక మొన్న పుట్టావు, నువ్వెలా చూస్తారా? ఆనాడు చూసిన వాళ్ళు ఉన్నారు కదా, చరిత్ర కదా, చరిత్రే కదా. అది నమ్మవు. అది మతానికి సంబంధించిన మాట. మరి ఇది దేనికి సంబంధించిన మాట? చూస్తావా ఆ మాట కూడా పోని. సరే, యేసుక్రీస్తు వారి మతానికి సంబంధించిన మాట. మరి ఇది దేనికి సంబంధించిన మాట? 1 కొరింథీ 15వ అధ్యాయము 35 నుంచి 38 వరకు.
అయితే మృతులు ఎలాగు లేతురు?
మృతులు ఎలాగు లేతురు?
వారెట్టి శరీరముతో వత్తురని ఒకడు అడుగును.
వారెట్టి శరీరముతో వత్తురని నీకులాగే నువ్వేరా బోడి, నువ్వే. దేవుడు ముందుగానే మీలాంటి వాళ్ళ గురించి రాశాడు. మృతులు ఎలాగు లేతురు, వారెట్టి శరీరముతో లేతురు. మీకు బాగా ఉత్సుకత, ఎందుకంటే ఇది తెలుసుకోవాలి, తెలుసుకోవాలని కాదు, దీన్ని ఎలాగైనా వక్రీకరించాలి. అందుకే దేవుడు చాలా తెలియగలడు కదా మరి.
ఏం మాట్లాడు తెలుసా?
ఓ అవివేకి,
ఓ అవివేకి అంటే అర్థం ఏంటి? ఓ స్కాలర్ అని కాదు, ఓ పనికి మాలిన దద్దమ్మ అని అర్థం.
నీవు విత్తునది చచ్చితేనే గాని,
ఒరే నీకు మొక్కలు నాటం వచ్చా? నువ్వు ఎప్పుడు పొలానికి వెళ్తావులే? నువ్వు గుళ్ళో కూర్చొని మేమే నాకటం వాళ్ళే తప్ప నీకు పొలంకి వెళ్ళవచ్చా? విత్తనం ఉందిగా, గోధుమ గింజో వరి గింజో ఏదో గింజ.
నీవు విత్తినది చచ్చితేనే గాని బ్రతికింపబడదు కదా.
నీవు విత్తునది చచ్చితేనే గాని బ్రతికింపబడదు కదా. ఒక విత్తనాన్ని భూమిలో నాటితే అది మరణించాలి. మరణించడం అంటే నీ ఉద్దేశంలో పనికి రాకుండా పోవటం, కుళ్ళిపోవటం కాదు. అది మరణించి దానిలో నుండి నాటబడిన ఏ విత్తనం అయితే ఉందో ఆ విత్తనము భూమి పైకి అలా వచ్చి మొక్కగా, మ్రానుగా, ఫలవృక్షంగా కంటికి కనబడుతుంది. నిజమా కాదా? నువ్వు గింజలు ఇచ్చావు, అది ఏ గింజ అయినా సరే ఆ గింజ విత్తనమే వస్తుంది. వరి గింజ అయితే వరి గింజ, గోధుమ గింజ అయితే గోధుమ గింజ, మామిడి గింజ అయితే మామిడి గింజ, టమాటా గింజ అయితే టమాటా గింజ, ఏదో ఒకటి ఏది నాటితే అదే వస్తుంది. విత్తనం చనిపోతేనే చెట్టు అవుతుంది. చెట్టుగా మొక్కలుగా మొక్కలుగా మొక్కగా వస్తుంది. ఆ మొక్క కాస్త మహావృక్షమై ఫలాల్నిస్తుంది. ఇది ఏ మతానికి సంబంధించిందిరా? అరే బుర్ర కూడా, నువ్వు బుర్ర తక్కువడివే. లేకపోతే బైబిల్ విదేశీ మతం, విదేశీ గ్రంథం ఎవడరా నీకు నేర్పింది? మొక్క అంటే బైబిల్లో చెప్పాడు కాబట్టి ఈ టమాటా మొక్క కూడా విదేశాలదే అని చెప్తావా ఏంటి? కొడతా చెప్పించి పిచ్చ పిచ్చ వాగ మాకు టీవీల ముందు. కాస్త బుర్ర పెట్టి ఆలోచించు, బుర్ర తక్కువ సన్నాసి. ఆ మొక్క ఏ దేశానికి సంబంధించింది? ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఏ గ్రంథానికి సంబంధించింది? ప్రకృతికి సంబంధించింది. అది ప్రకృతి కలిగించిన వాడు ప్రకృతిలో పెట్టినటువంటి నియమం అది. నువ్వెవట్రా వక్రీకరించటానికి? ప్రియమైన దేవుని పిల్లారా, అంతే కదా. పెట్లో పెట్టుకోండి, జాగ్రత్త పెట్టండి, ఏకాంత మంది వస్తాడు, లేపుకొని వెళ్ళిపోతాడు. అర్థం అదా? శవాన్ని భద్రపరచటమా? అర్థం అదా? చనిపోయిన వాడిని జాగ్రత్తగానే సమాధి చేయాలి, పోనీ నీకులాగే కాల్చాలి. అది నువ్వు కాల్చినా ఆ బూడిద తిరిగి చేరేది మట్టిలోకే రే. అర్థమవుతుందా? నువ్వన్నీ మూటగట్టి, ఎముకలన్నీ మూటగట్టి ఎక్కడెక్కడ వదిలేస్తావు కదా, అది చివరికి చేరేది మట్టిలోకే. అందుకే పూడ్చినా కాల్చినా సంబంధం లేకుండగా చెప్పేశాడు. కానీ కాలవటం వలన ఏమైందంటే మనిషి లోపల ఉన్న రసాయనాలు మొత్తం ప్రకృతిలో కలిసిపోయి రోగాలకు దారి తీసిద్ది అన్నటువంటి ఒక మంచి సదుద్దేశంతో పూడ్చమని చెప్పాడు. అది కుక్క చనిపోయింది, ఇప్పుడు కాల్చేవరా నువ్వు?
కాల్చావా? పోనీ కాల్చమని సలహా ఇచ్చావా? అరే అరే గుంట తీయండిరా, పాతేయండిరా. ఏరా అర్థమవుతుందా నీకు? కుక్కనేమో పాతేయమంటావా? సరే తప్పులేదురా భయ్, కాల్చొచ్చు పోడ్చొచ్చు, దానికి సమస్య కాదు. మట్టిలోకే పోతుంది. ఈ శరీరం మట్టి అయినప్పుడు కాల్చిన పూడ్చిన మట్టిలోకే పోవాలి కదా, పోవాలి కదా. పూడ్చటం వల్ల ఏమైద్దయ్యా అంటే బాడీ లోపల ఉన్నటువంటి రసాయనాలు కాలటం వల్ల గాలిలోకి వచ్చి ఆ కౌరు, ఆ స్మెల్ ప్రకృతిని నాశనం చేయకుండా ఉంటుంది. ఒక వాహనం ఉంది, కార్బన్ డయాక్సైడ్ వస్తుంది బయటికి, బొగ్గు పులుసు కార్బన్ మోనాక్సైడ్ వస్తుంది కదా. అందుకనే పొగను నియంత్రించడం కొరకు B6, B4 లాంటి పదాలతో ఈ రోజున ప్రభుత్వం చాలా జాగ్రత్తలు తీసుకుంటుంది. అవునా కాదా? అవును. ఎందుకు? పర్యావరణానికి ముప్పు పొగ వల్ల. సరే, ఇవన్నీ నీకు అవసరం లేదు, అవసరమే లేదు. కాల్చుకో, పూడ్చుకో, పెట్లో పెట్టు, జాగ్రత్త పెట్టు. ఏం మాట్లాడి నోటికి ఎంత వస్తుందో మాట్లాడతావా? దాని అర్థం అది కాదు. అది మన్ను అనేది వెనకటి వల్ల మరలా మట్టికి చేరుతుంది, మట్టికి చేరింది మట్టిలో కలిసిపోతుంది. కొన్ని సంవత్సరాల తర్వాత ఎముకలు కూడా మట్టిలో కలిసిపోతాయి. కాకపోతే లేట్ అవుద్ది. రెండవ రాకల్లో యుగాంతమందు క్రీస్తు రాకల్లో ఆయన నమ్మిన వారు లేపబడతారు. నీకేంటి నొప్పి? నువ్వు నమ్మవు. మొక్కని సాదృశ్యంగా చూపించినా నమ్మవు. సరే, ఇంకో మాట చెప్తా. సావకుండా బతకుండా ఒకటి ఉంది. యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేశారు, మొక్క కూడా చనిపోయి తిరిగి రావాలి. సరే, ఈ రెండు కాకుండా దేవుడు ఇంకోటి కూడా నీకు ఇచ్చాడు. అదేంటంటే గొంగలి పురుగు. చూసావా? మామూలప్పుడు చూస్తే ఒంటి మీదకి ఎక్కితే దురదొచ్చేద్ది, చంపేస్తాం మనం దాన్ని. అదే గొంగలి పురుగు తన రూపాన్ని మార్చుకుంటుంది సీతాకోక చిలుకలో, బటర్ఫ్లై. ఎలా? నీ బుర్రకు అందల. నువ్వేమంటావు తెలుసా? ప్రకృతి ధర్మం అంటే వచ్చాడయ్యా స్కాలర్. ప్రకృతి ధర్మమా? ప్రకృతిలో దేవుడు పెట్టిన ధర్మం. దేవుడేడు అక్కడ? దేవుడేడట? దేవుడేడి? ప్రకృతి ధర్మమా? నీకు ఆన్సర్ రాకపోతే ప్రకృతి ధర్మం, బైబిల్ చెబితే మత గ్రంథం. అమాయకులైన సబ్బండ వర్ణాల పిల్లల్ని ఆగం చేసి మన హిందువులు మన హిందువులని శూద్రులు మొత్తాన్ని వెనక్కి నెట్టి మీకే పెద్దపీట మీరు వేసుకొని ఇప్పటికీ కూడా కుల మతాల వ్యత్యాసంతో ఆగం చేస్తుంది మీరు. బతికించాలని కోరుకుంటుంది మేం. నువ్వెక్కడా, మేమెక్కడా?
నువ్వెక్కడా, మేమెక్కడా? యేసుక్రీస్తు వారు మరణించినప్పుడు ఏం జరిగిందో తెలుసా? చూడు ఒకసారి మత్తయి సువార్త 27వ అధ్యాయము 50 నుంచి 54 వరకు.
యేసు మరలా బిగ్గరగా కేకవేసి ప్రాణము విడిచెను. అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింది వరకు రెండుగా చినిగెను. భూమి వణికెను, బండలు బద్దలాయెను, సమాధులు తెరవబడెను. నిద్రించిన అనేక మంది పరిశుద్ధుల శరీరములు లేచెను. వారు సమాధుల్లో నుండి బయటికి వచ్చి ఆయన లేచిన తరువాత పరిశుద్ధ పట్టణంలో ప్రవేశించి.
యేసుక్రీస్తు వారి మరణములో నిద్రించిన పరిశుద్ధులు అంటే బైబిల్ నమ్మి బాప్తిసం తీసుకొని విశ్వసించిన పిల్లలు కూడా తిరిగి లేచారు, అనేకులకు కనపడ్డారు యెరూషలేములో. నమ్మో, నువ్వు అసలు నిజాన్ని నమ్మోరా బాబు. నువ్వు అసలు నిజాన్ని నమ్ముతావా? ఆహా, ఇలాంటి కట్టుకథలు చెబుతూ ఇప్పుడు చెప్పే కదా బూడిద. అక్కడ ఉంటేనేమో కాలేసోటు ఉంటేనేమో బూడిద, గుళ్ళోకి వస్తేనేమో విభూతి. మేము దాన్ని వక్రీకరించట్లేదే, నువ్వేదో చెప్పుకున్నావు, చెప్పుకోరా భయ్, ఎవడొద్దన్నాడు. యేసుక్రీస్తు వారి మరణములో భూమి వణికింది, కొండలు బద్దలయ్యాయి. అబ్బా అంటాడు మీరు. మరి అబ్బానే, నీలాంటి పిల్ల బచ్చలు నమ్మితే ఎంత, నమ్మపోతే ఎంత? ప్రకృతి వైపరీత్యం ఎందుకు వస్తుంది చెప్పలేవు, అది చెప్పలేవు. ప్రియమైన దేవుని పిల్లరా, ఇలాంటి వాళ్ళ గురించి పక్కన పెట్టండి. మన విశ్వాస్యత ప్రతి పిల్లవాడికి అందాలి. వాడి మరణం తర్వాత బ్రతుకుందని, ఆ బ్రతుకు ఎలా ఉండాలో నేర్పింది ఒక్క బైబిలేనని అనేక మందికి చెబుతూనే వస్తున్నాం. మీలాంటోడు అప్పటి నుంచి ఉన్నాడు. బైబిల్లో రెఫరెన్స్ కూడా కదిలించలేకపోయారు. మీరేం కదిలిస్తారా? కామెంట్ల రూపంలో ఏడవడం తప్ప. అంతే కదా. ప్రతి కామెంట్కి ఆన్సర్ ఇస్తాను రే, గుర్తుపెట్టుకో. వాడెవడో మనం పెట్టాడు, ఎవడో చారి అంట, అదే ఇస్తున్నా. రే చారి, కామెంట్ పెట్టడం ఈజీ, కంటెంట్ వినటమే కష్టం. విను ప్రియమైన దేవుని పిల్లరా. కాబట్టి పునర్జన్మ ఉన్నది. పునర్జన్మ ఉన్నది కనుకనే దేహం మట్టిలోకి వెళ్ళిపోతుంది. దేహంలో ఉన్న ఆత్మ దేవుడి కాడికి వెళ్ళాలి. పంచభూతాల్లో కలిసిద్ది అంటాం పచ్చి అబద్ధం. కలవదది. ఏ దేవుడైతే ఇచ్చాడో ఆ దేవుడి కాడికే పోవాలి. అప్పుడు కానీ నీకు నిజం తెలిసిద్ది. ఆ తర్వాత నో ఎక్స్క్యూజ్, భయంకరమైన స్థితిలోకి వెళ్ళిపోతాం. ఇది భయంతో మీరు భయపడతారని చెప్పట్లా, జరుగుతున్న సందర్భం నువ్వు నమ్మవని లూకాసువార్త 16లో ఇదే అధ్యాయంలో సుస్పష్టంగా చెప్పాడు మానవాళికి. విశ్వాసాన్ని చెరపడానికి మీరెవర్రా?
మీరెవరు? కాబట్టి బైబిల్లో అసంబద్ధాలు అంటూ ఏమీ లేవు. దీన్ని గిట్టని వాడు, దీన్ని మెచ్చని వాడు, ఇదంటే భయపడుతున్నవాడు మాత్రమే విదేశీ పుస్తకం అని ముద్ర వేశాడు. ముద్ర వేసిన వాడే విదేశీయుడు. మేము తాతల ముత్తాతల దగ్గర నుంచి ఎన్ని యుద్ధాలు జరిగినా ప్రాణాలు చిందించినటువంటి మా పితరులు ఇక్కడే ఉన్నారు. మీరు పోండిరా, అది అద్దెకొచ్చిందంట. చాలా గ్రంథాలు చాలా మంది మేధావులు చెబుతున్నారు అది. కాబట్టి మొత్తం మూసుకొని ఏంటి మీది మీరు చెప్పుకోండి. బైబిల్ని కదిలించాలని చూస్తే ఇంత కూడా కదలదు. ఎందుకంటే ఇది ప్రపంచం మొత్తం నమ్ముతున్నటువంటి గ్రంథం, చరిత్ర ఆధారాలకి అందుబాటులో ఉన్నటువంటి గ్రంథం. యూట్యూబ్లో కూర్చొని పిచ్చి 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 పిచ్చిగా ఏం మాట్లాడతారా మీరు? కాబట్టి మనిషికి పునర్జన్మ ఉన్నది అది. వీళ్ళు మాత్రం ఈ యుగములో ఈయన ఆయనే, ఆయన ఏనే, అది ఆ యుగములో ఏనే అంటే యుగాలు ఏనే ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క రకంగా మారిపోతాడు. ఇది మీరు చెప్పొచ్చు. ఇది దైవ లక్షణం, ఇది చెప్పొచ్చు. యుగానికి ఏనే ఆయనలాగా మారిపోతాడా? ఈ యుగంలో నేనున్నాను, నెక్స్ట్ యుగంలో మారిపోతాడా? జనాల్ని ఎర్రోలు చేయడంలో మీరు స్కాలర్స్ రా, కానీ జనాలు ఎవరు ఎర్రోలు అవట్లా, మీకు అర్థం కావట్లా. పాప మా సబ్బండ వర్ణాల పిల్లలే, మా బహుళ జాతి పిల్లలే, మీ భార్యను ఇంకా కొద్దిమంది ఉన్నారు, వాళ్ళకు కూడా జ్ఞానాన్ని అందిస్తాం. మీ పప్పులు ఉడకవు, మీ తప్పులు సాగవు. బ్రేక్ ఎప్పటికప్పుడు వేస్తూనే ఉంటా. ప్రియమైన దేవుని పిల్లలు, ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఇంకా ఎన్నో సంగతులు మాట్లాడుతూ ముందుకెళ్దాం. వాళ్ళు వక్రీకరిస్తూ ఉంటారు, మనం నిజమేంటో చెప్పుకుంటూ వెళ్దాం. దయచేసి ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ ఇవ్వండి. అద్భుతంగా మీరు ఇంకా ఇంకా దేవుని ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అరుణ్ కుమార్. Praise the Lord.